ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గజలక్ష్మికి పంచామృత అభిషేకాలు గావించారు. దేవాలయ అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు సంయుక్తంగా వేద మంత్రాల నడుమ గజలక్ష్మికి ప్రత్యేక పూజలు చేశారు. గజలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం ద్వారా భక్తులు అధికారం, సంపద మరియు శ్రేయస్సును పొందుతారని నమ్ముతారు. గజలక్ష్మి సంపద, అదృష్టం, సమృద్ధి మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. తామర పువ్వులో పద్మాసనం మీద ఆసీనులై ఉంటారు గజలక్ష్మి. ఇరుపక్కల రెండు ఏనుగులు ఉంటాయి. యోగముద్రలో కూర్చుని దర్శనమిస్తారు. అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. పై చేతుల్లో తామర పువ్వులు ఉంటాయి. కింది చేతులు అభయ వరద ముద్రలు చూపిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి. గజలక్ష్మీదేవి సమృద్ధికి, సంపదకు, అదృష్టానికి, గౌరవానికి, దర్జాకు, దర్పానికి సంకేతం. గజలక్ష్మి సర్వ సంపత్కరి, పరమ పవిత్రతకు చిహ్నం. ఈ విషయం చెప్పడానికే ఏనుగులు తొండంతో నీరు చిమ్ముతూ అమ్మవారికి అభిషేకం చేస్తున్నట్టుగా కూడా కనబడుతుంది. తామర పువ్వుపై పద్మం అనే పేరు కూడా ఉంది. పద్మంలో ఉండే తల్లి కాబట్టి ఆమెను పద్మ, పద్మిని అని కూడా పిలుస్తారు. ఈ పద్మం నవనిధులలో ఒకటి. పద్మం అనే నిధిలో కూర్చునే తల్లి కనుక ఆమెను సంపద ప్రదాయని, భాగ్యదాయనిగా ఆరాధిస్తారు. దేవాలయ అర్చకులు చామర్తి రమేష్ ఆచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు సంయుక్తంగా వేద మంత్రాల నడుమ గజలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవంలో దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, భక్తులు పాల్గొన్నారు.